ప్రజల శ్రేయస్సు కోసం నిరంతరం పనిచేసే వ్యక్తి పవర్ స్టార్ పవన్ కళ్యాణ్ అని ఒంగోలు శాసనసభ్యులు దామచర్ల జనార్దన్ రావు కొనియాడారు. రాష్ట్ర ఉప ముఖ్యమంత్రి జనసేన పార్టీ అధినేత పవన్ కళ్యాణ్ జన్మదినోత్సవాన్ని పురస్కరించుకొని ఏర్పాటు చేసిన ముందస్తు జన్మదిన వేడుకల్లో దామచర్ల జనార్దన్ ముఖ్య అతిథిగా పాల్గొన్నారు. కార్యక్రమానికి విచ్చేసిన ఎమ్మెల్యే దామచర్ల జనార్దన్కు జనసేన పార్టీ నాయకులు, కార్యకర్తలు, అభిమానులు స్వాగతం పలికారు. ఈ సందర్భంగా పార్టీ జెండాను షేక్ రియాజ్ ఆవిష్కరించారు. అనంతరం ఉపాస్ హాస్పిటల్ ఆధ్వర్యంలో ఏర్పాటు చేసిన ఉచిత వైద్య శిబిరాన్ని ఎమ్మెల్యే ప్రారంభించారు.
వైర్ వస్తుంది ఇది. ఆగనా.
పవన్ కళ్యాణ్ జన్మదినోత్సవాన్ని పురస్కరించుకొని రాష్ట్ర వ్యాప్తంగా పెద్ద పండుగ వాతావరణంలో జన్మదిన వేడుకలు నిర్వహించడం సంతోషంగా ఉందని ఎమ్మెల్యే అన్నారు. ఒంగోలు పట్టణంతో పాటు బాపట్ల, గుంటూరు జిల్లాలో విద్యారంగంలో రాణించడంతో పాటు సినీ రంగంలో ప్రవేశించి చిత్ర పరిశ్రమలో రాణించి ఆయన ప్రజల హృదయాల్లో చిరస్థాయిగా నిలిచారని అన్నారు. ప్రజలకు సేవ చేయాలనే సంకల్పంతో జనసేన పార్టీని స్థాపించారని అన్నారు. పవన్ కళ్యాణ్కు ఎమ్మెల్యే దామచర్ల జనార్దన్ జన్మదిన శుభాకాంక్షలు తెలిపారు. ఈ సందర్భంగా క్లీన్ ఆంధ్ర గ్రీన్ ఆంధ్రాలో భాగంగా మొక్కలు నాటారు. ఈ కార్యక్రమంలో జనసేన పార్టీ జిల్లా అధ్యక్షులు షేక్ రియాజ్, వ్యవసాయ మార్కెట్ కమిటీ మాజీ చైర్మన్ సింగరాజు రాంబాబు, టీడీపీ నాయకులు పెద్దిరెడ్డి సూర్యప్రకాష్ రెడ్డి, వైద్యులు చవల ప్రకాష్, జనసేన పార్టీ నాయకులు చిట్టెం ప్రసాద్, చనపతి రాంబాబు, కార్పొరేటర్ మలగా రమేష్, చిట్టెం సురేష్, చెంగల్శెట్టి అశోక్, ఆరిగ శివ, కోట మనోహర్, దండే మనోజ్ తదితరులు పాల్గొన్నారు.
రేపు పవన్ కళ్యాణ్ గారి జన్మదిన సందర్భంగా ఈరోజు ఒంగోలులో జనసేన పార్టీ జిల్లా అధ్యక్షులు రియాజ్ గారు, అదేవిధంగా జనసేన పార్టీకి సంబంధించిన నాయకులు అందరూ కూడా కలిసి ఇవాళ రేపు 2 రోజులు ఒక కార్యక్రమాలు ఏర్పాటు చేశారు. దాంట్లో ఇవాళ గద్దలగుంటలో మొక్కలు నాటే కార్యక్రమం, అదేవిధంగా బ్లడ్ డొనేషను, మెడికల్ క్యాంపు ఇవాళ పెట్టారు. రేపు వచ్చి కేక్ కట్టింగు, అదేవిధంగా బ్లడ్ డొనేషన్ రేపు పెట్టారు. ఏదైనా కూడా ఈరోజు పవన్ కళ్యాణ్ గారిది ఇలాంటి కార్యక్రమాలు చేసుకోవటం చాలా సంతోషమైన విషయం. 56 సంవత్సరాల పుట్టినరోజు సందర్భంగా పవన్ కళ్యాణ్ గారిది రాష్ట్రం అంతా కూడా ఈరోజు అతని అభిమానులు, యువత అంతా కూడా కలిసి ఆయన జన్మదిన కార్యక్రమాలు చేసుకోవటం జరుగుతూ ఉందని చెప్పి కూడా మేము తెలియజేస్తా ఉన్నాం. ఒంగోలులో కూడా భారీ ఎత్తున ఇవాళ రేపు ఒక మంచి కార్యక్రమాలను కూడా ఇక్కడ ఏర్పాటు చేస్తూ ఉన్నారు. ఆయన ఎప్పుడు కూడా ప్రజల శ్రేయస్సు కోసం, ప్రజలు ఇక్కడ ఏది ఇబ్బందులు పడుతుంటారో దాన్ని ముందు చూపుతో చూసే వ్యక్తి పవన్ కళ్యాణ్ గారు. ఈరోజు 14, 19లో కూడా డయాలసిస్ తోటి చాలా ప్రాబ్లం అయ్యి చాలా ఇబ్బందులు పడుతూ ఉంటే ఆ టైంలో ఆ రోజు చంద్రబాబు నాయుడు గారు ముఖ్యమంత్రిగా ఉంటే వచ్చి కలిసి ఆ రోజు డయాలసిస్ సెంటర్లో కూడా కొన్ని ఏరియాల్లో కూడా పెట్టడానికి కూడా ఆయన ముందు చూపుతో చేయటం ఆ రోజు జరిగినాయి అని కూడా ఈ సందర్భంగా మేము గుర్తు చేస్తూ ఉన్నాం. అదేవిధంగా పవన్ కళ్యాణ్ గారు మొన్న ఎలక్షన్లో ఏ విధంగా అయితే ఎన్డీఏ కూటమిలో ఒక పెద్ద పాత్ర పోషించి ఈరోజు చంద్రబాబు నాయుడు గారు కానీ, పవన్ కళ్యాణ్ గారు కానీ, అటు బీజేపీ కానీ అందరూ కూడా కలిసి అలా 163, 164 సీట్లు ఈరోజు రాష్ట్రంలో వచ్చినాయి అంటే దాంట్లో పవన్ కళ్యాణ్ గారి పాత్ర చాలా ఎక్కువగా ఉంది. కాబట్టి అలాంటి వ్యక్తి ఇంకా బాగుండాలి, అదేవిధంగా ఇంకా మంచి సినిమాలు రావాలి, ఉప ముఖ్యమంత్రిగా ఎన్నో సేవలు అందించాలి, ప్రజలకు ఉపయోగపడే కార్యక్రమాలు కూడా జరగాలి, ప్రజల హృదయాల్లో ఇంకా నిలవాలని చెప్పేసి ఈ సందర్భంగా.
ఆంధ్ర రాష్ట్ర ఉప ముఖ్యమంత్రి గౌరవనీయులు శ్రీ పవన్ కళ్యాణ్ గారి జన్మదినాన్ని పురస్కరించుకొని ఈరోజు రేపు 2 రోజులు కూడా ఒంగోలు అసెంబ్లీ నియోజకవర్గంలో జనసేన పార్టీ ఆధ్వర్యంలో అందరూ కూడా చాలా పండుగ వాతావరణంలో ఈ కార్యక్రమాలు చేయడం జరుగుతుంది. దానిలో భాగంగా ఈరోజు గద్దలగుంట ప్రాంతంలో మెడికల్ క్యాంపు చెట్టు నాటే కార్యక్రమానికి ముఖ్య అతిథిగా స్థానిక గౌరవ శాసనసభ్యులు దామచర్ల జనార్దన్ గారు, అలాగే కూటమి నాయకులైనటువంటి సింగరాజు రాంబాబు గారు, ఇంకా మిగతా బీజేపీలో నాయకులు, తెలుగుదేశం పార్టీ నాయకులు, అలాగే గద్దలగుంట ప్రాంతంలో ఉన్నటువంటి స్థానిక జనసేన పార్టీ నాయకుల ఆధ్వర్యంలో ఈరోజు బ్రహ్మాండంగా ఇక్కడ మెడికల్ క్యాంపు జరపడం నిజంగా కూడా మా ఇక్కడ ఉన్నటువంటి కూటమి నాయకులు కార్యకర్తలందరినీ కూడా చాలా అభినందించ విషయం. ఇలాగే మున్ముందు కూడా కూటమిలో ఉన్నటువంటి ప్రతి ఒక్కళ్ళం కూడా కలిసికట్టుగా ప్రతి ఒక్క కార్యక్రమాన్ని కూడా విజయవంతంగా తీసుకొని వెళ్తూ రేపు జరగబోయేటటువంటి బ్లడ్ క్యాంపు, మున్సిపల్ హై స్కూల్లో జరగబోయేటటువంటి బ్లడ్ క్యాంపు కార్యక్రమాన్ని కూడా మనందరం కూడా కలిసికట్టుగా విజయవంతం చేయాలని చెప్పి పవన్ కళ్యాణ్ గారి జన్మదినోత్సవం రోజు ఇంకా మరెన్నో సేవా కార్యక్రమాలు మనందరం కలిసి చేయాలని చెప్పి మనస్ఫూర్తిగా కోరుకుంటూ ఈ యొక్క కార్యక్రమాన్ని చేస్తున్నటువంటి ప్రతి ఒక్కళ్ళని కూడా మనస్ఫూర్తిగా అభినందిస్తున్నాను.
మీ అందరికీ తెలుసు, పవన్ కళ్యాణ్ గారంటే చారిటబుల్ కార్యక్రమాలకి అంటే సేవా కార్యక్రమాలకి ఈ రాష్ట్రంలో పెట్టింది పేరు ఎవరైనా ఉన్నారంటే అది పవన్ కళ్యాణ్ గారే. దానికి ఉదాహరణ, గతంలో ఆయన జనసేన పార్టీ స్థాపించిన తర్వాత ఎలక్షన్కు ముందు 30 కోట్ల రూపాయలు దాదాపుగా కౌలు రైతులకి, అంటే ఈ ఆంధ్ర రాష్ట్రంలో ఎవరైతే ఆత్మహత్యలు చేసుకున్నారో కౌలు రైతులకు అందరికీ కూడా 30 కోట్ల రూపాయలు తన సొంత నిధులు వెచ్చించిన వ్యక్తి ఎవరైనా ఉన్నారంటే అది పవన్ కళ్యాణ్ గారు అని చెప్పి తెలియజేస్తున్నాను. అట్లాగే రేపు ఈరోజు జరగబోయే పవన్ కళ్యాణ్ గారి జన్మదిన కార్యక్రమంలో అందరూ కూడా ఉత్సాహంగా పాల్గొని కూటమి ఐకమత్యాన్ని కూడా మనం తెలియజేస్తున్న బాధ్యత మన మీద ఉంది. ఇలాగే ఈ ఐకమత్యం కలకాలం సాగుతుందని కోరుకుంటూ సెలవు తీసుకుంటున్నాను.